ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి అకస్మాత్తుగా నీ కుటుంబంలో ఒక సంఘటన జరగబోతోంది. మంచా చెడ రెండు రోజులు మాత్రమే గడువు ఉంది. ఈలోగానే నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఇది మిస్ చేస్తే నిజంగా నీకే నష్టం అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి వీడియోలోకి వెళ్లే ముందు చూసే ప్రతి ఒక్కరూ కూడా వీడియోకి లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. అలాగే మీ జీవితాలలోకి సంతోషాలు రావాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తల్లి, నీ యొక్క కుటుంబంలో అకస్మాత్తుగా ఒక సంఘటన జరగబోతుంది. ఆ సంఘటన మంచిదా లేదా చెడ్డదా అని చెప్పి నువ్వు తెలుసుకోవాలి అని చెప్పి చాలా ఆతృతగా ఈ సందేశం వినడానికి వచ్చావు. అయితే నీకు ఏ రోజైనా కానీ నీ మనసుని నేను బాధపట్టే విధంగా ఏ సందేశాన్నైనా అందించానా, లేదంటే కనుక నీకు కష్టాలు తెప్పించే విధంగా ఏ సందేశాన్నైనా కానీ నీకు తెలియపరిచానా, లేదా ఆపదలు వచ్చే విధంగా ఎటువంటి సలహాలనైనా కానీ అందించానా, ఒక్కసారి ఆలోచించి చెప్పు. అయితే దీనికి సమాధానం నువ్వు చెప్పేదేంటి అంటే, అలా ఏమీ లేదు బాబా, ఎప్పుడూ కూడా మీరు నా మంచి కోసమే ఆలోచిస్తారు, నా భవిష్యత్తు బాగుండాలి అని చెప్పే కోరుకుంటారు. నేను మంచి దారిలో వెళ్తూ ఉంటే నా భుజం తట్టి ధైర్యాన్ని నింపుతారే తప్ప నన్ను ఏ రోజు కూడా కష్టాలలో మునిగిపోయే విధంగా మీ సందేశం ఉండదు బాబా అని చెప్పి నువ్వు నాకు చెప్తావు, అవును కదా? మరి ఇంకెందుకు కంగారు పడుతున్నావు? ఇంకెందుకు బాధపడుతున్నావు? ఇంకెందుకు ఆలోచిస్తున్నావు? అయితే ఇప్పుడు నేను నీకు ఇవ్వబోతున్న సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటి అంటే కనుక తల్లి, ఎప్పుడైనా కానీ ఒక కష్టం వస్తుంది అని చెప్పి ముందుగానే మానవునికి తెలిసినప్పుడు ఆ కష్టం నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి అని చెప్పి ఆలోచించి ఆ తప్పించుకునే మార్గాన్ని తెలుసుకొని ఆ కష్టం నుంచి చాలా తేలికగా బయటపడగలుగుతాడు. అదేవిధంగా సడన్గా కనుక కష్టం వచ్చింది అంటే కనుక ఆ కష్టం నుంచి తప్పించుకోలేక ఆ కష్టాన్ని ఎదిరించి కొంతమంది బయటికి వచ్చేస్తారు. మరి కొంతమంది నాకే ఎందుకు ఈ కష్టం, నాకే ఎందుకు ఈ బాధ అని చెప్పి కృంగిపోయి అక్కడే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారనమాట. ఇలా ఒక వ్యక్తికి అనేక రకాలైన ఆలోచన పద్ధతులు అనేవి ఉంటాయి. అంటే ఏ వ్యక్తికైనా కష్టాలు మామూలే, కానీ కష్టాలను ముందుగానే గ్రహించిన వారు ఒక వ్యక్తి అయితే, అవి వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కొనేవారు మరొకరు అయితే, అవి వచ్చినాయి ఎందుకా అని చెప్పి తల పట్టుకొని కూర్చునేవారు మరొకరు. మరి నువ్వు ఈ కేటగిరీలో ఏ ఒక్క జాతికి చెందిన దానివి అని చెప్పి ఒక్కసారి ఆలోచించుకో బిడ్డా. ఈ భూమి మీద నేను ఎప్పుడూ చెప్పే విధంగానే ఈ మాటనే మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. ఎవ్వరూ కూడా సంతోషంగా లేరు. ప్రతి ఒక్కరూ కూడా వారికి తగిన బాధలను ఏదో ఒక రూపంగా అనుభవిస్తూనే ఉన్నారు. ఎంత ధనవంతుడైనా కూడా బాధలను అనుభవించక తప్పదు. ఎంత పేదవాడికైనా కూడా కష్టాలను ఎదుర్కోక తప్పదు. ఈ కష్టాలు కర్మలు అనేవి కేవలం వారి యొక్క పాప కర్మలను అనుసరించి మాత్రమే వస్తున్నాయి. మరి ఎందుకు ఇంతగా ఆలోచిస్తున్నావు? నీ యొక్క మనసేంటి, నీ యొక్క ఆలోచన తీరేంటి, నువ్వు పనిచేసే విధానమేంటి అనేవి నాకు పూర్తిగా తెలుసు. ఎప్పుడూ కూడా ఒకరి కింద లొంగి బ్రతకాలి అని చెప్పి నువ్వు ఆలోచించవు. అదేవిధంగా ఒకరు చెప్పు చేతల్లో ఉండాలి అని కూడా నువ్వు ఆలోచించవు. ఎవరికి కూడా అంత తేలికగా దొరకవు. ఎవరి మాయమాటల్లో కూడా అంత తేలికగా పడవు. కాకపోతే నీలో ఉండే అతిపెద్ద వీక్నెస్ ఏంటి అంటే కనుక నీవు ఎప్పటికప్పుడు కూడా మంచిగా ఆలోచించడం. అదేంటి బాబా, మంచిగా ఆలోచిస్తే తప్పెలా అవుతుంది అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. తల్లి, ఎప్పుడైనా కానీ అతి అనేది ప్రమాదానికి మాత్రమే గురి చేస్తుంది. అతి ఆలోచన కానీ, అతి ఆవేశం కానీ, అతి మంచితనం కానీ, అతి చెడ్డతనం కానీ ఏవైనా కూడా మనిషిని కృంగతీసే విధంగానే ఉంటాయన్నమాట. కాబట్టి ఎప్పుడైనా ఎవ అంటే ఎవరితోనైనా కానీ ఎంతవరకు మంచో అంతవరకే, ఎంతవరకు ప్రేమను చూపించాలో అంతవరకే చూపించాలి. అతి ప్రేమను చూపించడం వల్ల ఇక్కడ ఎవ్వరూ కూడా నిన్ను నెత్తిన పెట్టుకుని చూసేవారు లేరు. అదేవిధంగా అతి గారాబం చేసుకోవడం వల్ల కూడా నిన్ను మళ్ళీ అంతే గారాబంగా చూసుకుంటారు అని చెప్పి రూలేమీ లేదు. నీ యొక్క పార్ట్నర్తోనైనా నీ యొక్క కన్న బిడ్డలతోనైనా కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండాలి. ఇక్కడ ఎవరి స్వార్థాలు వారు చూసుకుంటేనే వారి జీవితాలు ఆనందంగా ఉంటాయి. అలా అని చెప్పి ఎదుటి వ్యక్తిని నీ స్వార్థం కోసం మోసం చేయడం, ఎదుటి వ్యక్తిని నీ యొక్క సుఖ సంతోషాల కోసం మనిషిని కృంగతీసేలా మాట్లాడటం, నీ యొక్క మాటలతోటి చేష్టలతోటి ఎదుటి వ్యక్తిని నొప్పించే విధంగా చేయడం అనేది ఎప్పుడూ కూడా సరైన పద్ధతి కాదు. కాబట్టి ఆవేశాన్ని తగ్గించుకొని ఆలోచన విధానాన్ని పెంచుకొని ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడితేనే ఈ యొక్క ప్రపంచంలో విలువ అనేది పెరుగుతుంది. నీకు ఎప్పుడూ కూడా నేను సలహాలను ఇస్తూ ఉంటాను కదా, అయితే నా సలహాలని అందుకోవడం వల్ల కానీ లేదా నా సందేశాలను ఆలకించడం వల్ల కానీ చాలా విషయాలను నువ్వు నేర్చుకున్నావు. జీవితం అంటే ఏంటి, ఈ యొక్క జీవితంలో ఏ అడుగు ఎలా వెయ్యాలి, ఎవరు నీవారు, ఎవరు పరాయి వాళ్ళు, అలాగే అనేది కూడా నువ్వు ఇప్పుడు పూర్తిగా గుర్తించగలుగుతున్నావు. అలాగే నీ యొక్క సంతోషం కోసం, నీ యొక్క ఆనందం కోసం ఏ విధంగా బ్రతకాలో కూడా తెలుసుకోగలిగావు బిడ్డ. కాకపోతే అప్పుడప్పుడు కూడా మనసులో కొంచెం నువ్వు ట్రిగర్ అవుతూ ఉన్నావు, అంటే కొంచెం కోపాన్ని, కొంచెం ఆవేశాన్ని చూపిస్తూ ఉన్నావు. ఎప్పుడైనా నీ కోపం అనేది నీకు శత్రువే. నువ్వు అవతలి వారు ఎంత కోప్పడుతున్నా కానీ, అవతలి వారు నిన్ను ఎంతగా అసహించుకుంటున్నా కానీ, అవతలి వ్యక్తి నిన్ను ఎంత లేసి మాటలు అంటున్నా కానీ, ముఖ్యంగా ఇది బయట కాదు, కుటుంబంలో, ఒకే ఇంట్లో, ఒకే కుటుంబంలో, ఒకే ఇన్ అంటే ఒకే అన్నం గిన్నెలో ఉన్న అన్నాన్ని ఆ నలుగురు ఎవరైతే తింటారో ఆ నలుగురి మధ్య మనస్పర్ధలు, గొడవలు, తగువులు ఇవన్నీ కూడా కామన్గా ఉండేవి. ఒకరికి కోపం వచ్చినప్పుడు మరొకరు ఆ కోపాన్ని తగ్గే విధంగా సైలెంట్ అయిపోవాలన్నమాట. అవతలి వ్యక్తి ఎంతగా అరుచుకున్నా కానీ నీకు ఏమీ వినపడనట్లుగా నువ్వు ప్రవర్తించాలి. కొన్ని కొన్నిసార్లు చెవులున్న చెవిటివాడిలాగా, నోరున్న మూగవాడిలాగా, కళ్ళున్న గుడ్డివాడిలాగా బ్రతకగలిగితేనే ఈ జీవితం అనేది చాలా సాఫీగా ముందుకు వెళ్ళగలుగుతుంది అని చెప్పి నువ్వు తెలుసుకోవాలి బిడ్డ. అయితే అకస్మాత్తుగా నీ కుటుంబంలో ఒక సంఘటన జరగబోతోంది. ఆ సంఘటన ఏంటి, మంచా చెడా అని చెప్పి ఆ సంఘటన గురించి చెప్పండి బాబా అని చెప్పి అడగబోతున్నావు కదా. అయితే నీ కుటుంబంలో కొన్ని చిన్నపాటి గొడవలైతే జరగబోయే అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క గొడవలన్నింటికీ కూడా కారణం ఏంటి, ఎందుకు ఎందుకు జరుగుతున్నాయి అని చెప్పి తర్వాత ఆలోచిద్దాం. కాకపోతే గొడవలు అనేవి ఖచ్చితంగా నీ కుటుంబంలో జరగబోతున్నాయి. అది మంచికా చెడుకా అంటే గొడవలు ఎప్పుడూ కూడా మంచి చేయడానికైతే రావు కదా, చెడు చేయడానికి మాత్రమే వస్తాయి. ఈ యొక్క చెడుని నువ్వు ఏ విధంగా తప్పించుకోవాలి, ఈ గొడవల నుంచి ఎలా బయటపడాలి అనేది ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. మీ యొక్క కుటుంబంలో ఒకరి మధ్య ఒకరికి పరస్పరమైన ఆ యొక్క భావోద్వేగాలను అర్థం చేసుకునే, అంటే ఒకరి యొక్క మనస్తత్వాన్ని మరొకరు అర్థం చేసుకునే ఆ యొక్క పూర్తి ఆలోచన విధానం అనేది మీ యొక్క నలుగురిలో లేదంటే మీ కుటుంబంలో ఉండే ఐదుగురిలో కూడా లేదు అనే నేను చెప్తాను. మొదటిగా నీ గురించి మాట్లాడుకుందాం. నీ గురించి నేను మాట్లాడాల్సి వస్తే నువ్వు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచిదానివి. అదేవిధంగా నీ యొక్క మనసు ఎప్పుడూ కూడా నీ కుటుంబం మీద, నీ యొక్క లైఫ్ పార్ట్నర్ మీద, నీ బిడ్డల మీద ఎక్కువ ప్రేమను చూపిస్తూ ఉంటుంది. వాళ్ళకి ఏది మంచిది ఏది చెడ్డది అని చెప్పి ఎప్పటికప్పుడు వారి యొక్క ఆ తప్పులను సరిదిద్దే ప్రయత్నం అనేది చేస్తూ ఉంటావు. కొన్ని కొన్నిసార్లు ఈ ప్రయత్నంలో కొంచెం అతిగా నీ యొక్క ఇంట్రెస్ట్ని చూపించడం వల్ల వారి చేతనే నువ్వు తిట్లు తింటూ ఉంటావు. అలాగే నీ యొక్క లైఫ్ పార్ట్నర్ విషయంలో కూడా ఇటు మగవారైనా ఆడవారైనా కానీ, ముందుగా ఆడవారి గురించి చెప్పుకుంటే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ ఏదో ఒక చెడు వ్యసనానికి కొంచెం అప్పుడప్పుడు డ్రింక్ చేస్తూ ఉండడం, అప్పుడప్పుడు స్నేహితులతో ఎక్కువ సమయాన్ని గడపడం, ఏదన్నా సెలవు వచ్చినప్పుడు బయట ఎక్కువ టైంని స్పెండ్ చేస్తూ ఉండటం, ఇంట్లో తక్కువ సమయాన్ని గడుపుతూ ఉండడం, పిల్లలతో నీతో ఎక్కువగా మాట్లాడకపోవడం, కుటుంబం మీద శ్రద్ధ తగ్గినట్లుగా ప్రవర్తించడం, తన యొక్క స్నేహం, తన యొక్క వ్యసనం, తన యొక్క టైం పాస్ని ఎక్కువగా చూసుకుంటూ ఉండడం, కుటుంబం మీద శ్రద్ధ లేనట్లుగా ప్రవర్తించడం, ఇవన్నీ కూడా నీకు నచ్చని విషయాలు. ఈ విధంగా నచ్చని విషయాలు నీ కుటుంబంలో జరుగుతున్నప్పుడల్లా కూడా వాటిని నువ్వు ఖండించాలి, ఖండించాలి, కంట్రోల్లో పెట్టాలి అని చెప్పి అరుస్తూ వెళ్తున్నావు. ఈ విధంగా అరవటం వల్ల నీ యొక్క గొంతు బయటకు వినిపించి నీ యొక్క బంధువర్గంలో ఎవరైతే నీ ఇంటి చుట్టుపక్కల ఉన్నారో వారే మళ్ళీ నీ యొక్క లైఫ్ పార్ట్నర్కి నీ మీద చెడ్డగా చెప్పే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి నీ గురించి నీ యొక్క లైఫ్ పార్ట్నరే తన యొక్క స్నేహితులతో చెడ్డగా చెప్పే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ అరవడం వల్ల నీకు మంచి జరుగుతుందా అంటే లేదే, నీకు చెడే ఎదురొస్తుంది. అంటే అక్కడ తన యొక్క స్నేహితులు నిన్ను చెడ్డగానే అనుకుంటున్నారు, నీ యొక్క బంధువులు నిన్ను చెడ్డగానే అనుకుంటున్నారు, నువ్వు ఎవరి మంచి కోసమైతే చెప్తున్నావో వారు కూడా నిన్ను చెడ్డగానే ఆలోచిస్తున్నారు. ఇక్కడ నీ యొక్క మనో ఆ యొక్క భావాలు ఏవైతే ఉన్నాయో అవి మంచి జరగాలి, తనలో మార్పు రావాలి, తను నాకు నచ్చిన విధంగా ప్రవర్తించాలి, తను కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, ఏ చెడు వ్యసనాలకు బానిస అవ్వకూడదు అని చెప్పి నీ ఆలోచన విధానం ఉంటే ఇక్కడ దానికి పూర్తిగా వ్యతిరేకంగా జరుగుతూ ఉంది. దాన్ని నువ్వు తట్టుకోలేక కొన్ని కొన్నిసార్లు దాని గురించి అతిగా ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళడం, ఇంట్లో గొడవలు దాని గురించి తరచుగా జరగడం, ఒకరి మధ్య ఒకరికి అన్యోన్యత తగ్గిపోవడం, మీ ఇద్దరి గొడవల మధ్య పిల్లలు అనేవాళ్ళు ఎక్కువగా నలిగిపోతూ కొంచెం భయాందోళనలకు గురవుతూ మా అమ్మ మా నాన్న ఎప్పుడు గొడవ పడతారో ఏంటో అని చెప్పి ఒక రకమైన టెన్షన్ అనేది వారు పడుతూ వారికి మనశ్శాంతి లేకుండా మీకు మనశ్శాంతి లేకుండా జరుగుతూ ఉండడం వల్ల నీ కుటుంబంలో జరిగే ఈ యొక్క సంఘటన వల్ల నీకు చెడు అనేది జరగబోతోంది. ఇప్పుడు అర్థమైంది కదా, ఏ ఇంట్లో అయితే గొడవలు జరుగుతాయో, ఏ ఇంట్లో అయితే పదే పదే భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉంటాయో, ఎవరైతే కీచులాడుకుంటూ దెబ్బలాడుకుంటూ ఉంటారో మొదట వారికి ఆరోగ్యం అనేది పక్కదారి పడుతుంది. మానసిక స్థితి, మానసిక ఆనో ఆనందం అనేది వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఆ మనిషికి నిద్ర సరిగ్గా పట్టదు. ఎప్పుడూ కూడా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా మీ కుటుంబంలో ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని చెప్పి ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. దీనివల్ల సంఘంలో మీ యొక్క గౌరవ మర్యాదలు కూడా తగ్గిపోతాయి. అలాగే పిల్లలు కూడా భయాందోళనలతో పెరగడం వల్ల చదువు మీద శ్రద్ధను తగ్గించి వారు కూడా క్రమశిక్షణను కోల్పోయి ఎక్కడా కూడా ఎలా ప్రవర్తించాలో తెలియక మౌనంగా సైలెంట్గా తెలివి తక్కువ పిల్లల్లాగా పెరగాల్సి వస్తుంది. కాబట్టి ఇన్ని నష్టాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి చెడు జరగబోతోంది అని చెప్పి చెప్తున్నాను. మరి ఈ చెడును తప్పించుకునే మార్గమేమీ లేదా అంటే కనుక, మరి చెడు జరిగిద్ది అని చెప్పి చెప్పిన నేను మార్గాన్ని సూచించకుండా ఉంటానా? ఖచ్చితంగా మార్గాన్ని సూచిస్తాను. కానీ నువ్వు అది తెలుసుకొని దాన్ని కనుక ఫాలో అయ్యావు అంటే కనుక నీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఒకవేళ నిర్లక్ష్యం చేసి ఇదే కంటిన్యూ చేశావు అంటే కనుక నీవే నష్టపోవాల్సి వస్తుంది. అయితే ఏం చెయ్యాలి అంటే కనుక, ఒకరికి నీ యొక్క అంటే నీ యొక్క లైఫ్ పార్ట్నర్కి మంచేంటో చెడేంటో కూర్చోబెట్టి చాలాసార్లు చెప్పావు, ఎన్నోసార్లు ఆ పనులు చేయవద్దు అని చెప్పి వ్యతిరేకంగా మాట్లాడావు. ఇన్ని జరిగినా ఇన్ని సంవత్సరాలలో లేని మార్పు ఇప్పుడు కొత్తగా వస్తుందా అంటే కొత్తగా వచ్చే అవకాశమేమీ లేదు. మరి ఎలా మారతారు అంటే మారే సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా మారతారు. మరి నీకెందుకు అంత కోపం, అంత ఆవేశం? ఆ కోపాన్ని ఆవేశాన్ని తగ్గించుకో. ఇక్కడ నీ ఆరోగ్యాన్ని నువ్వు చూసుకోవాలి. ఇక్కడ తాగి వారి యొక్క ఆరోగ్యాన్ని పాడు చేసుకునే వారికంటే కూడా నువ్వే అనారోగ్యంగా ఉన్నావు, నువ్వే బలహీనంగా ఉన్నావు, నువ్వే మనస్తాపానికి గురవుతూ ఉన్నావు, మానసిక సంతోషం లేకుండా కృంగిపోతూ ఉన్నావు, నీ పనుల మీద నీకు ధ్యాస లేకుండా పోయింది, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నావు, నీ యొక్క పని మీద ఎప్పుడూ కూడా ఫోకస్ని చేయలేకపోతున్నావు. దానివల్ల కూడా నీకే నష్టం జరుగుతుంది. కాబట్టి ఎవరి బ్రతుకులు వారివే అని చెప్పి చెప్పాల్సిన బాధ్యత ప్రకారం ఒకసారి రెండుసార్లు హెచ్చరించి తరువాత వదిలేసేయడమే మంచిది. అప్పుడే నీ పిల్లలకి మంచి అలవాట్లు అంటే మంచిగా నువ్వు మనశ్శాంతిగా ఉంటే ఆటోమేటిక్గా కుటుంబ వాతావరణం మనశ్శాంతిగా ఉంటుంది. పిల్లలు సక్రమంగా మంచి దారిలో క్రమశిక్షణతో పెరుగుతారు. పిల్లలకి ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఎవరు తప్పు చేస్తున్నారు అనేది వారికి బాగా తెలుసు. కాబట్టి వారు అటువంటి తప్పు చేయకూడదు అని చెప్పి తెలుసుకుంటారు. ఇంట్లో ప్రశాంతకరమైన వాతావరణం అనేది ఏర్పడటం వల్ల, మనుషుల మధ్య కోపావేశాలు తగ్గడం వల్ల, మనసంతా కూడా ప్రశాంతంగా ఉండడం వల్ల నీ ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. దీనివల్ల నువ్వు చేయాలి అనుకున్న పనులు సక్రమంగా చేసుకోగలుగుతావు. నలుగురిలో నీకంటూ ఒక గుర్తింపు, ఒక గౌరవం అనేది ఏర్పడుతుంది. ముఖ్యంగా ఆరోగ్యంగా ఉంటావు, మానసికంగా ఉంటావు, శారీరకంగా ఉంటావు. ఇక ఇంతకంటే ఏం కావాలి తల్లి? రెండు రోజులే నీకు గడువు ఉంది. ఈలోపు మారాలి. మారకపోయావు అంటే కనుక నేను మాత్రం ఏం చేయగలను? ఏ తండ్రైనా కానీ తన బిడ్డ సంతోషంగా ఉండాలి, తన బిడ్డ ఆనందంగా ఉండాలి, తన బిడ్డ ఎప్పుడూ కూడా నష్టం వైపు అడుగు వేయకూడదు, తన బిడ్డ ఆరోగ్యం వైపు, ఆనందం వైపు, సంతోషం వైపు అడుగు పెట్టాలి, తను క్షేమంగా ఉండాలి అని మాత్రమే కదా ఏ తండ్రైనా కానీ కోరుకునేది. నేను కూడా నీ నుంచి అదే కోరుకుంటున్నాను తల్లి. కాబట్టి ఏది మంచి, ఏది చెడు, కుటుంబం యొక్క పరిస్థితిని ఎలా చక్కదిద్దుకోవాలి, కోపం వల్ల వచ్చే నష్టాలు ఏంటి, ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటే కుటుంబానికి పిల్లలకు ఎంత నష్టం జరుగుతుంది, నీవు అరుపుల వల్ల గొడవల వల్ల ఇంతవరకు ఏం సాధించావు, ఇకపై ఏం సాధించబోతున్నావు, ఇవన్నీ కూడా మనసులో నువ్వు నిర్ణయించుకొని ఆలోచించుకొని ఈ రెండు రోజుల్లో సరైన నిర్ణయాన్ని తీసుకొని దానికి తగ్గట్లుగా జీవితాంతం కూడా నువ్వు ఫాలో అయ్యావు అంటే కనుక జీవితంలో చాలా రకాల సమస్యల నుంచి ఒడ్డున పడతావు. మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం వల్ల నీ ఆరోగ్యం కూడా కుదుటపడి జీవితంలో అనుకున్న లక్ష్యాలను నీతో పాటు నీ బిడ్డలను కూడా సాధించేలా చేసుకుంటావు. అలా నువ్వు అనుకున్నవన్నీ కూడా జరుగుతాయి. ఏ ఇంట్లో అయితే గొడవలు లేకుండా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి ఆ లక్ష్మి ఉన్న ఇల్లు కలకలలాడుతూనే ఉంటుంది. నీ యొక్క భర్తలో కూడా మార్పు వస్తుంది. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో మనం అర్థం చేసుకోవాలి కానీ ఇది చిన్న విషయం కాదు, కొన్ని కుటుంబాలు నరకాన్ని అనుభవిస్తున్న విషయం. కాబట్టి ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని గ్రహించి బాబాగారు చెప్పిన సందేశాన్ని అర్థం చేసుకుని నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.